ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మనము పగలు గడిచే కొంది దేవుని యొక్క రెక్కల నీడలో ఓదార్పును పొందటానికి, విశ్రాంతిని మరియు శాంతియుతంగా ఉండటానికి ఆయన నామము ఘనమైందని గుర్తెరిగి ఆయన నామములో మనము ముందుకు సాగుదామండి. దేవుడు మనకు ఈరోజు సాయంకాలంకై ఇచ్చిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 63వ అధ్యాయం 7వ వచనం చెప్తుంది. నీవు నాకు సహాయకుడివై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. దేవుడి వాక్యంను దీవించునుగాక. ప్రియులారా, లోకమంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు దేవుని సన్నిధి మనల్ని ఎన్నడూ విడిచిపెట్టదని మనకు గుర్తు చేయబడుతుంది. చీకటి సమయాల్లో కూడా ఆయన రెక్కల క్రింద మనం ఉంటే మనకు భయము కానీ ఆందోళన కానీ ఏమీ ఉండవని, అన్నిటి నుండి ఆయన మనల్ని రక్షిస్తాడని ఈ వాక్య భాగం సెలవిస్తుంది. కష్ట సమయాల్లో కూడా దేవుడిని పాడుతూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుని సహాయంలో దావీదు ఆనందాన్ని పొందాడు. కాబట్టి మనము కూడా ఆయన నామములో ఆయన్ను స్తుతిస్తూ, ప్రార్థిస్తూ సహాయం అడిగితే దేవుడు నిన్ను ఎన్నడూ విడనాడనని చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, నీ అక్కర ఏదైనాను, నీ సహాయం ఏదైనాను, నీ మనవి ఏదైనాను దేవుని నామములో ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నేను అడిగిన వెడల నీవు తప్పక పొందుతావని ఈ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని నామములో నేను కూడా మీకు సెలవిస్తున్నాను. దేవుడు మనకు సహాయకుడై ఉంటున్నాడు. కాబట్టి ఆయన హస్తము మనకు సహాయాన్ని ఇస్తుంది. కాబట్టి మనము ఆయన అడిగి ఏదైనా పొందవలనని దేవుని నామంలో అడుగుచున్నాను. మీరు విశ్రాంతి తీసుకునేటప్పుడు మీరు తప్పక ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా వేడుకొంచున్నాను. ప్రియులారా, ఈ వాక్యము దీవించలాగన మనం ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, ఈ రోజంతటినీ మమ్మల్ని కాచి కాపాడి రక్షించినందుకు నీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు తండ్రి. మరి ఉదయ కాలంన మరి స్కూళ్ళకు కాలేజీలకు వెళ్ళే బిడ్డలు తిరిగి కుటుంబంతో చేరి సంతోషిస్తుండగా వారిని కాచి కాపాడినందుకు వందనాలు. ఉద్యోగాల్లో, ఉద్యోగ ప్రయత్నాల్లో బయటికి వెళ్ళి తిరిగి కుటుంబాలతో కలిసి ఉన్న బిడ్డలను దీవించండి. ఉద్యోగాలు కోల్పోయి దేవా నాయనా అని అడుగుచుంటుండగా తండ్రి, ఎవరికైనాను ఉద్యోగం మరొక ఉద్యోగం దయచేసిన యెడల వారు మిమ్మల్ని స్తుతించుకునే భాగ్యం దయచేస్తున్నందుకు వందనాలు. అదేవిధంగా తండ్రి, అప్పుల బాధల నుంచి విముక్తులు చేయమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తండ్రి, కుటుంబ సమస్యల నుంచి విముక్తులు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి, పెద్దవాళ్ళైన వారు, యువకులు మరి తాగుడు, మరి ఆన్లైన్ జూదాలకు మరి బానిసలై ఉంటుండగా తండ్రి, మీరే వారిని ఎత్తి పట్టుకొనమని వేడుకొంచున్నాం. మీ యొక్క ప్రేమ వారికి మరి మేము తెలియజేస్తుండగా తండ్రి, వారు మారు మనసు పొంది నీ నామంలో అడిగిడే భాగ్యం దయచేస్తారని అడుగుచున్నాం. మా ప్రతి ఒక్క మనవిని వింటారని వేడుకొంచున్నాం తండ్రి. మరి రాత్రికాల సమయంలో పెద్దవాళ్ళైన వారు మరి మరి అనారోగ్యాల నుంచి కాచి కాపాడమని అడుగుచుండగా వారికి సహాయం చేయించండి. అలాగే తండ్రి, వారి ఆయుష్ను పొడిగించమని వేడుకొంచున్నాం. అలాగే తండ్రి, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు నీ నామంలో నిన్ను స్తుతిస్తుండగా వారికి సహాయం దయచేయండి. ప్రతి ఒక్క మా మనవిని విని మాకు సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. మరి కొన్ని ప్రాంతాలలో, మా ప్రాంతాలలో వర్షాలు పడి ఉంటుండగా నాయన, మరి వారికి కావాల్సిన సహాయాన్ని మీరు దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. మీరే వారికి కాచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి దేవా, కాచి కాపాడని ఎంతమంది అయితే బిడ్డలు అడుగుచున్నారో వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మేము మా పడకల్లో పడిన మేము నిద్రిస్తుండగా ఎటువంటి సాతాను శోధనలు లేకుండా మమ్మల్ని కాచి కాపాడి రక్షిస్తారని తిరిగి రాను నజరేయుడైన యేసు క్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులరా, ఈ యొక్క వాక్య భాగము మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.